హాయ్ హలో అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ రైతులు షేర్ చేయండి. సో ఈ యొక్క వీడియోలో ఉన్నది ప్రధానంగా అన్న మిర్చి ధరలకి రేట్లు మూమెంట్ కావట్లేదు అండి. అసలు ఉన్న మార్కెట్ ఇంకా రేట్లు తగ్గుతూ ఉన్నాయి. అలాగే ఏసీల్లో అలాగే వ్యాపారస్తులు చాలామంది, అలాగే రైతుకు సంబంధించి రైతు వారీగా చాలామంది స్టాకులు పెట్టుకొని ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. సో రేట్లు కదులుతాయా, ఎక్స్పోర్ట్లు వస్తాయా, అలాగే ప్రాజెక్టులకి వాటర్ రావడం జరుగుతుంది. సో ఈ ఎంతవరకు ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంది. అలాగే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో వరదలకి ఒక మిర్చి కల్టివేషన్ చేయడం పరిస్థితి అనుకూలించిన పరిస్థితి ఏర్పడడం జరిగింది. అలాగే మిర్చి ధర ఆంధ్ర తెలంగాణలో ఏసీలు ఉన్నటువంటి మిర్చికి రేటు రావాలంటే ఏమి జరిగితే రేటు వస్తుంది. అలాగే ఈ యొక్క చైనా, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్లో వరదలు ఎక్కువగా రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోలో మీకు ప్రతి క్లియర్ కట్టుగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని పూర్తిగా చూసినట్లయితే, ఎందుకంటే మన ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా క్లియర్ కట్టుగా అలాగే జెన్యున్ ఇన్ఫర్మేషన్ సో ఈ విధంగా జరుగుతుంది. అలాగే రేట్లకు సంబంధించి కానీ అలాగే మార్కెట్లకు సంబంధించి కానీ ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్ర తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురవడం జరుగుతుంది. సో గత సంవత్సరం కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం వచ్చేసి కాటన్ బెల్ట్ ఎక్కువగా వేయడం జరిగింది. సో నేను ఫీల్డ్లో చూసినాను. అలాగే ఒక కొత్తగూడెం, భద్రాచలం యొక్క ఏరియాల్లో ఎక్కువగా పత్తి కల్టివేషన్ చేయడం జరిగింది తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లో. సో గత సంవత్సరం వచ్చేసి మిర్చిలో అంటే సో ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడి సాగర్కి వాటర్ రానప్పుడు అలాగే ఆ భూములు వేయకుండా వదిలేయడం జరిగింది. సో ఈ సంవత్సరం కూడా వస్తాయో రావని చాలామంది ఇబ్బంది పడి అలాగే పెట్టుబడులు రావడం, మార్కెట్లో మిర్చికి ధర లేకపోవడం వల్ల సో రైతులందరూ కూడా ప్రత్యామ్నాయ పంటలు అంటే మొక్కజొన్న కావచ్చు, పత్తి వేసిన తర్వాత మొక్కజొన్న వేసుకుందాం, సో వాటర్ వస్తే అనే వేవులో ప్రతి ఒక్క రైతులందరూ కూడా ఆలోచించి ఇతర పంటల వైపు వెళ్ళడం జరిగింది. సో ఈ యొక్క వీడియోలో ప్రధానంగా మిర్చి ధరలు, ఎక్స్పోర్ట్లు, అలాగే ఏ విధంగా ఏమి విషయాలు జరిగితే మిర్చికి రేట్ రావడం జరుగుతుందో ప్రతి ఒక్కరు కూడా చూసుకుందాం. 2020-21 సంవత్సరంలో చూసుకున్నట్లయితే 21 యొక్క 3 లక్షల నుంచి 3 కోట్ల నుంచి 3 కోట్ల 20 లక్షల వరకు టిక్కీలు ఏసీలో ఉండడం జరిగింది. అప్పుడున్న పరిస్థితులు 6,000 నుంచి 8,000, 9,000, 10,000 మార్కెట్ నడవడం జరిగింది. సో ఏదైతే ఈ యొక్క తామర పురుగు, ఎర్రనల్లి, ఈ వెస్ట్రన్ ట్రిప్స్ రావడం జరిగిందో ఆటోమేటిక్గా డబల్ మార్కెట్ నడవడం జరిగింది. 8,000 ఉన్న మార్కెట్ ఒకేసారి 16-17 వేలకు వెళ్ళడం జరిగింది. దీనికి అన్నిటికీ కారణం వాణిజ్యంగా ఎక్కువగా డిమాండ్ ఉండడం, ఆయిల్ కంపెనీలు, మసాలా కంపెనీలు ఇవన్నీ కూడా మూమెంట్గా ఉండడం వల్ల ఎక్కువ ధరలు 16-17 వేలు మార్కెట్ వెళ్ళి అలాగే అదే మార్కెట్ 20, 21 వేలు, 22,000 అలాగే స్టడీగా 2 నుంచి 2.5 సంవత్సరం స్టడీ మార్కెట్ కొనసాగడం జరిగింది. సో ఈ యొక్క సంవత్సరం చూసుకుంటే జనవరి నుంచి ధరలు మందగించడం, అంతర్జాతీయంగా ఈ యొక్క ఎలక్షన్ మూమెంట్ ఎక్కువగా పడడం, అలాగే పంట ఆశాజనకంగా అంటే మనం ఎంతైతే వేస్తున్నాం ప్రతి ఒక్కటి ఈ యొక్క తెగుళ్ళు ఎన్నిటి కూడా తట్టుకొని మంచిగా ఆశాజనకంగా దిగుబడులు రావడం వల్ల రేట్లు మందగమనం అయితే పట్టిందండి. సో వ్యాపారస్తులు చాలా మందితో డిస్కస్ చేసినప్పుడు అంటే ఉన్నటువంటి విషయాలు చూసుకున్నట్టయితే అంతకుముందు ఉన్నటువంటి ఖర్చులు వ్యయం ఒక విధంగా ఉంటే ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ గత సంవత్సరం వ్యయం ఎక్కువగా ఉంటే ఒక డిఏపి కట్ట చూసుకున్నట్లయితే అప్పుడు 950 నుంచి 1100 1200 ఉండడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి 1800 ఈ విధంగా నడవడం జరుగుతుంది. సో కాంప్లెక్స్లు కానీ అలాగే ఫెర్టిలైజర్ పెస్టిసైడ్స్ కానీ ఏదైనా ధరలు చూసుకున్నట్లయితే ఉన్నదానికన్నా దాదాపుగా ఒక 40 నుంచి 50% అయితే ధరలు ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే వాణిజ్యపరంగా అలాగే ధరల పరంగా కూడా రైతులందరికీ కూడా 20,000 మార్కెట్ ఉంటే సో ఎంతో కొంత రైతు నెట్టుకొని రాగలడండి. సో దానికి అనుగుణంగా ఆధారం చేసుకుని దాదాపుగా 2.5 సంవత్సరం మార్కెట్ ఆ విధంగా రైతులందరూ కూడా గిట్టుబాటు ధర అయ్యి కొంచెం ఎక్స్పోర్ట్లు వచ్చిన 30-35 వేలు కూడా క్లాస్ అయ్యి సో రైతులందరూ కూడా కొంచెం బయటపడిన పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగా చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్ ఏదైతే బిఎఫ్ రకాలు ఈ యొక్క సీడు నాటు బ్యాడిగి రకాలు ఏదైతే ఉన్నాయో అవి బిఎఫ్ రూపంలో ఉండి ఈ సంవత్సరం కూడా కాసినవి కూడా రైతులందరూ కూడా 10, 11, 12 వేలకు అడుగుతున్నారని అందరూ కూడా మళ్ళీ ఏసీలో పెట్టారు. ఆ సరుకు ఈ సరుకు ఎక్కువగా ఉండడం అలాగే మేజర్గా ఈ యొక్క ఎఫెక్ట్ మొత్తం కూడా తేజ మీద పడ్డది. ఏ విధంగా పడిందని అంటే సో తేజాకి మంచి డిమాండ్ ఉన్నప్పటికి కూడా ఎక్స్పోర్ట్ పాయింటింగ్లో మనం ఉన్నటువంటి వ్యాపారం నడిస్తే 24,000 వరకు కూడా ఎక్స్పోర్ట్ పాయింటింగ్లో వేయడం జరుగుతుంది. సో మేజర్గా చూసుకుంటే ఈ యొక్క సీడు నాటు బ్యాడీ రకాలు ఆధారంగా చేసుకొని తేజ ధరని కొంచెం లేవకుండా అయితే చూడడం పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒకటి మనం చూసుకుంటే మన చుట్టుపక్కల 10 రూపాయలకి టిఫిన్ పెడితే <clears throat> మనం 20 రూపాయలకి అమ్మితే మన దగ్గర ఎవరు రారండి. ఆ విధంగానే తేజ 20,000 అట్లా అమ్మితే అంటే కొనే పరిస్థితి వ్యాపారస్తులు తీసుకొని వస్తే ఎవరు అమ్మరని, అంటే ఆ విధంగా ఈ ధరలు ఈ విధంగా ఉంటే ఈ ధరలు ఎంత దూరం వస్తున్నాయని చాలా మంది రైతులందరూ అంటే వ్యాపారస్తులు ఆ పాయింటింగ్లో అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దానికి అనుగుణంగా తేజాని కొంచెం కొంచెం నెట్టుకుంటూ రావడం జరిగింది. అంతర్జాతీయంగా ఆర్డర్ల పరిస్థితి కానీ ఆయిల్ కంపెనీలు కానీ మంచి మూమెంట్ ఉన్నప్పటికీ కూడా తేజ రకాలకి ఈ సంవత్సరం ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ మంది అంటే నంద్యాల ఏరియాలో డేవను డిలక్స్లు 2043 సూపర్ 10 ఎక్కువగా వేసే ప్రాంతంలో కూడా ఈ సంవత్సరం మేజర్గా ఖమ్మం జిల్లా ఇటు మహిబాద్ వచ్చి ఎక్కువగా రైతులందరూ కూడా ఈ యొక్క తేజ వెరైటీ విత్తనాలు తీసుకొని పోవడం జరిగింది. సో ఈ సంవత్సరం తేజ రకాలు ఏ విధంగా ఉంటాయో ధరలు సో ఎక్స్పెక్ట్ చేసిన అవకాశం ఉంది. అలాగే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్ ఈ యొక్క ప్రాంతాలలో, కర్ణాటక ప్రాంతాల్లో భారీగా వర్షాలు పడడం జరుగుతుంది. ఆంధ్ర తెలంగాణలో కూడా దాదాపు ముసురు పట్టి వర్షాలు బాగానే పడుతున్నాయి. సో ఎప్పుడైతే నార్లు పెంచుకున్నారో ఈ యొక్క మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ మనకున్నటువంటి వ్యాపారస్తులు అలాగే రైతులతో మాట్లాడినప్పుడు వేసుకోవడానికి అనుకూలించిన పరిస్థితి అయితే వర్షాలు బాగా పడుతున్నాయి. సో थोड़ा డిఫరెంట్ టైమ్స్ లొకేషన్ సే ఆ రహా దిస్కే లియే కల్టివేషన్ పడుతుందని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ పంట వేయడం లేదు. అలాగే చాలా వరకు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ నారును రికవరీ అయ్యి అలాగే మళ్ళీ వాళ్ళు నార్లు పెంచుకుని వేసుకునే టైంకి కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది.
సో ఆంధ్ర తెలంగాణ ప్రతి ఒక్క రైతులు మిర్చి విస్తీర్ణం తగ్గుతుంది, మిర్చి విస్తీర్ణం తగ్గుతుంది తగ్గుతుందని చాలా మంది అంటారు. అసలు ఇలాంటి విషయాలు ఏదే లేదండి. ఇప్పటి వరకు కూడా అలాంటి దాఖలాలు అయితే లేవు. ప్రతి సంవత్సరం మిర్చి బెల్ట్ తగ్గుతుందనేసరికి లాస్ట్లో మళ్ళీ విపరీతంగా గుద్ది, అలాగే బాగా ఏసీ మార్కెట్లకి హెవీగా 1,00,000 నుంచి 1.5 లక్షలు ఖమ్మం, అలాగే 3 లక్షల నుంచి 4 లక్షలు గుంటూరు మార్కెట్లకి జనవరి నుంచి మనం ఫిబ్రవరి వరకు అయితే చూడడం జరుగుతుంది. సో గత సంవత్సరంతో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం అయితే కొంచెం పరిస్థితులు భిన్నంగా ఉండడం, ఆ విధంగా రైతులందరూ కూడా తగ్గిద్ది తగ్గిద్దని చాలా మంది అనుకున్నారు. ఈ తగ్గేది తగ్గంది పంట వేసే వరకు మనం చూడాలి పరిస్థితి ఉంది. సో ఆంధ్ర తెలంగాణలో మిర్చికి రేట్ రావాలంటే ప్రధానంగా జరగవలసిన కారణాలు చూసుకున్నట్టయితే మన వేసే మిర్చి మొత్తం కూడా ఒక నెల డిలే అయితే సో వ్యాపారస్తుల్లో కావచ్చు, అలాగే ఎక్స్పోర్ట్ పాయింటింగ్లో కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. మీరు ఒకసారి గమనించండి, నల్లి మార్కెట్ వచ్చినప్పుడు ధరలన్నీ కూడా విపరీతంగా డిమాండ్ రావడం జరిగింది. ప్రజెంట్ ఉన్న పరిస్థితులు ఆంధ్ర తెలంగాణలో ఏసీలో ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా స్టాకులు ఉండడం, అలాగే రైతులందరికంటే వ్యాపారస్తులకి సరుకు ఎక్కువగా దొరకడం జరుగుతుంది. అంటే చీపెస్ట్ క్వాలిటీలు అలాగే డిలక్స్ ఉన్న రైతులకి డిమాండ్ లేదు కాబట్టి, అంటే ఇంత సరుకు ఉంది కాబట్టి అని వాళ్ళు కూడా ధర తగ్గించి వాళ్ళ వాళ్ళ డీలింగ్స్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితులు ఆంధ్ర తెలంగాణలో మిర్చి ఒక 1 మంత్ డిలే అయితే ధరల్లో చురుకుమైన మార్పులు చోటు చేసుకునే అవకాశం అయితే ఉంది. అలాగే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటకలో ఈ యొక్క వర్షాలు బాగా పడడం జరుగుతుంది కాబట్టి అక్కడ కూడా కల్టివేషన్ చేయడానికి అనుకూలించిన పరిస్థితి ఏర్పడడం జరుగుతుంది కాబట్టి ఇది కూడా మేజర్గా ఎక్స్పోర్ట్ పాయింటింగ్లో రిఫ్లెక్ట్ చేసే అవకాశం ఉంది. దీన్ని కూడా సో ఎందుకంటే వర్షాలు ఎక్కువగా పడడం వల్ల అలాగే ఈ యొక్క బీళ్ళు అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది కాబట్టి సో రైతులందరూ ఎవరు మిర్చి చేయట్లేదనే ఈ యొక్క పాయింట్ రిఫ్లెక్ట్ అయ్యి మార్కెట్ మీద ఎక్కువగా పడే అవకాశం అయితే ఉంది. సో ఆటోమేటిక్గా ఏసీలో ఉన్న రకాలకు కూడా మంచి డిమాండ్ అయితే దీని ద్వారా ఉంటుంది. అలాగే మార్కెట్ గిరాకీ చేసిన రైతులందరూ కూడా మంచిగా కుంపుడు గుత్తుగా మంచిగా వ్యవసాయం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం ఏ రకాలు కూడా సీడ్ రకాలు అంటే సీడ్ ప్యాకెట్ ఏది కూడా 800 900 దాటి అమ్మలేదు. ఒకటి జిందాల్ కంపెనీ శృతి నేను అనేది కొంచెం బ్లాక్లో నడిచినప్పటికి కూడా సీడ్ అన్ని రకాలు 800-900 లోపులోనే నడవడం జరిగింది. సీడ్కి ఎప్పుడైతే డిమాండ్ రాదో ఆటోమేటిక్గా నారుకి డిమాండ్ వస్తుందని చాలామంది వ్యాపారస్తులు కానీ అభిప్రాయాలు అందరూ కూడా అభిప్రాయపడడం జరిగింది. ఎందుకంటే సో ప్రతి ఒక్కరు కూడా వ్యాపారస్తులతో డిస్కస్ చేసి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఉండడం జరుగుతుంది, అంతర్జాతీయంగా ఈ యొక్క డిమాండ్ గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని సో ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మార్కెట్ పరిస్థితి, ఇది ఈ విధంగా నడవడం జరుగుతుంది. సో శ్రీశైలం, అలాగే ఇప్పుడు ఆలమట్టి, నారాయణపూర్, జూరాల, అలాగే శ్రీశైలం ప్రాజెక్టుకి వాటర్ రావడం జరిగింది. శ్రీశైలం నుంచి దాదాపుగా నాగార్జున సాగర్కి అయితే వచ్చే అవకాశం ఉంది. సో శ్రీశైలం ప్రాజెక్టు వాడుకున్నటువంటి వాటర్ కూడా మళ్ళీ నాగార్జున సాగర్కి వచ్చి, ఎందుకంటే కెనాల్ డిప్లికేషన్ లేదు కాబట్టి కరెంటు ఉత్పత్తికి వాడుకున్న వాటర్ మొత్తం కూడా మళ్ళీ సాగర్ ప్రాజెక్టుకి వదిలే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా ప్రాజెక్టుల ఇన్ఫర్మేషన్. అలాగే మిర్చి ధరలు ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. ఎక్స్పోర్ట్ పాయింటింగ్ ఈ విధంగా ఉందండి. సో ఉంటానండి, బాయ్.